వచ్చినటువంటి నాయకులు నానాజీ గారు, గుర్రాల శ్రీనివాసరావు గారు, విజయ్ కుమార్ గారు, రమేష్ బాబు గారు, వెంకట సతీష్ గారు, గంగులయ్య గారు, నరసింహమూర్తి గారు. ముఖ్యంగా పివిఎస్ఎన్ రాజు గారు చేస్తున్న వర్క్ను చూశాను, ఆయన యొక్క కష్టాన్ని చూశాను. నిజంగా ప్రజల యొక్క బాగు కోసం వాళ్ళు బాగుండాలని చెప్పి ఆయన పడుతున్న తాపత్రయాన్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటాను. వెరీ గుడ్ రాజు గారు, thank you very much. నేను గత మూడు రోజుల నుంచి ఈ నియోజకవర్గం వారీగా తిరుగుతున్నాను. ఇంకా రేపు అనకాపల్లిలో కూడా తిరగాల్సి వస్తుంది. ఆ తర్వాత వైజాగ్ మీద ఫోకస్ చేయాలి. వైజాగ్ ఏరియా అంటే ఈ ఈ అనకాపల్లి పార్లమెంట్ కూడా వైజాగ్ పార్లమెంట్ మీద కూడా నేను దృష్టి సారించాలి. అలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మ్యాక్సిమం ఎక్కడైతే జనసేన పోటీ చేస్తుందో అటువైపు కూడా నా దృష్టి సారించాలి. అందుకని డీప్గా తిరుగుతున్నాం, చాలా ఎక్కువగా అర్థం చేసుకుంటా ట్రై చేస్తున్నాం. సో ఈ ఏరియా చోడవరం అంటే మీ అందరికీ నాకు బాగా ఫస్ట్ గుర్తొచ్చేది రాకెట్ రాము. ఎవరై రాకెట్ రాము నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, చాలా అమాయకుడు, జబర్దస్త్లో చేస్తుండేవాడు. అతను చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే అంటే అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఇంత దోపిడీ జరుగుతుంది, ఇంత దుర్మార్గం జరుగుతుందంటే ఇక్కడ రెండే రెండు రకాల నాయకులు ఉన్నారు, రెండే రెండు రకాల మనుషులు ఉన్నారు. Ninety nine point nine nine percent అమాయకులు, zero point zero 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 one percent మహాముదరు మహాముదురులు అనమాట. వాళ్ళు నాయకులుగా మారారు, మిగతా నైంటీ నైన్ పర్సెంట్ అమాయకులు. సో వాళ్ళకి వీళ్ళని ఎలా దోచుకోవాలి, వీళ్ళని ఎలాగ ఎక్స్ప్లాయిట్ చేయాలి, వీళ్ళని ఎలాగ అలాగే అంటే ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఎప్పుడు అలా ఉంచాలనేది వాళ్ళకి తెలిసినంత గొప్ప ఇంకెవరు తెలియదు. నాకు తెలిసినంత ఇక్కడ చాలా దారుణమైనటువంటి వ్యక్తిత్వం నాయకులు ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీలో ఉన్నంత క్రూరమైన నాయకులు, స్వార్థం, క్రూరత్వం, ఇలాంటి నాయకులు నేను ఇంతవరకు నేను టూ థౌజండ్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెవెంటీ నుంచి నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి గమనిస్తుండేవాడు. ఇంత దుర్మార్గమైన నాయకత్వాన్ని ఎక్కడ వినలేదు, చూడలేదు. అంత దారుణంగా ఉంది. ఒక్కొక్కసారి ఏమైనా అంటే మనకి కర్మ అని ఉంటుంది. మనం ఏదైనా పని చేస్తే దానికి తగినటువంటి ఫలితం తీసుకోండి. ఒక్కొక్కసారి మనం వ్యక్తిగతంగా కొన్ని కర్మలు చేస్తాం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చేసుకున్న కర్మ ఇవాళ వైసీపీ నెత్తి మీద ఎక్కించుకొని ఆ కర్మను అనుభవిస్తున్నారు ప్రతి ఒక్కరు. అదే కరణం ధర్మశ్రీ లాంటి వ్యక్తి మాకు రోడ్లు లేవు, గోతులు ఉన్నాయనే మాట మాట్లాడాడంటే, ఒక ఎమ్మెల్యేగా అయ్యిండి అతను తన నియోజకవర్గంలో కనీసం రోడ్లు వేయించుకోలేని దుస్థితిలో ఉన్నాడంటే అంతకన్నా దారుణంగా ఇంకెక్కడన్నా ఉంటుందా అనేది నా నేనేమంటానంటే, మీరు మన జన సైనికులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ఎక్కడైనా సరే మేము ఇష్యూస్ మీద ప్రశ్నిస్తాం, విధానాల మీద ప్రశ్నిస్తాం. ఈ విధానం కరెక్ట్ లేదు, ఈ ఈ చట్టం కరెక్ట్గా లేదు, మీరు ప్రవేశపెట్టినటువంటి ఈ ఇష్యూ కరెక్ట్గా లేదు, వీటి మీద ప్రశ్నిస్తాం. వాళ్ళు సమాధానం చెప్పడం రాదు, సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు. ఏం చేస్తారంటే దాంతో వ్యక్తిగతమైనటువంటి దూషణకి లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ ట్రై చేస్తారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మేము ప్రజా జీవితంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఉన్నాం. అది సినిమా అవనండి, రాజకీయం అవనండి, ఎన్నో చీత్కారాలు, ఎంతో మంది మాటలు పడ్డాం, ఎంతో మంది చేతులు అవమానాలు పడ్డాం. అలాగే ఎంతో మంది మీలాంటి కోట్లాది మంది అభిమానులు, ప్రజల యొక్క అభిమానాలు కూడా పొందగలిగాం. మాకు ఏమనిపిస్తుంది అంటే, ఓకే, ఎన్ని అవమానాలు ఎదురవని ఎన్ని అవని ఈ ప్రజల కోసం మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన అనేక కారణాలతోటి ఆ పార్టీని కాంగ్రెస్ విలీనం చేయడం జరిగింది. చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. ఆ నిరాశ పొందినటువంటి ప్రజల యొక్క ఆశని తిరిగి చిగురింపు చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ. ఎంత గొప్ప పార్టీ జనసేన అంటే, ఎంత గొప్ప వ్యక్తిత్వం అంటే, ఐడియాలజీ మీద బతుకుతున్న పార్టీ, డబ్బుతో బతుకుతున్న పార్టీ కాదు, ఐడియాలజీ మీద ఉన్న పార్టీ. ఇవాళ ఇలాంటి యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు, ఇక్కడ చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారు, అయితే వీర మహిళలు ఉన్నారు. ఒక ప్రశ్నించడానికి, కాలు పట్టుకుని అడిగేయడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు, ఒక స్టేజ్ క్రియేట్ చేశారు. ఇవాళ ప్రభుత్వ విధానాల మీద గట్టిగా చాలా బలంగా పోరాడుతున్నది మన జన సైనికులు, వీర మహిళలు. ఈ విషయంలో నాకు ఎటువంటి సందేహం లేదు, అద్భుతంగా పోరాడుతున్నారు.
ఎందుకంటే మీ పోరాటానికి, మీ ఫైటింగ్ స్పిరిట్కి మూల కారణం ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి ఒక నాయకుడిగా ఉంటే కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఎంత బలంగా పోరాడగలుగుతారు, చేయగలుగుతారు, ఎంత బలమైన పోరాటం చేయగలుగుతారు అన్నది మన జనసేన ఒక తార్కాణం. సమస్యల మీద అవగాహన పెంచుకోవడం మనకు చాలా అవసరం. రేపు టీడీపీ మన జనసేన, ఈ జనసేన టీడీపీ అలయన్స్లో కలిసే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం అవ్వాలి తప్ప, ఎందుకంటే మనకి ఇక్కడ జనసేన కలవటం వల్ల ఖచ్చితంగా ఒక అద్భుతమైన మార్పు తేవాలన్నటువంటి నిర్ణయంతో మేము ఉండటం వల్ల ఖచ్చితంగా ఈ సమస్యల మీద అవగాహన పెంచుకోవాలి. ఇంకా డీప్గా స్టడీ చేస్తున్నాం. అన్నిటికన్నా ఈ సుజలా స్రవంతి ప్రాజెక్ట్ని త్వరితగా పూర్తి చేయాలి. ఇలాంటి ప్రాజెక్ట్ ఎనిమిది లక్షల ఎకరాలకి ఉత్తరాంధ్ర మొత్తం, అలాగే చోడవరంలో ఒకటిన్నర లక్షల మంది రైతులకి ఉపయోగపడుతుందంటే నిజంగా చాలా, ఇది ఒక్కటి వస్తే చాలండి, చోడవరం ఎక్కడికో తీసుకెళ్ళగలం. అలాగే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇందాక పెద్ద ఆయన చెప్పారు, ఇంచుమించు ఇంచుమించు ఎంతమంది అండి, ఇరవై నాలుగు వేల మంది రైతులు చోడవరం మాడుగులు, అలాగే నాలుగు వేల మంది కార్మికులు. వీళ్ళని ఈ అంటే స్లో స్లోగా ఏం చేస్తారంటే ఈ నాయకులందరూ ఇలాంటి ఫ్యాక్టరీస్ని, ఇలాగ ఆదాయాలు ఇచ్చే వాటిని స్లో స్లోగా సిక్ చేసి, అంటే వాటిని నెమ్మదిగా క్షీణించిపోయేలా చేసి క్లోజ్ చేస్తారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో అన్ని సిక్ ఇండస్ట్రీస్ అయిపోయినాయి. మనం మేము తిరిగినటువంటి నియోజకవర్గాల్లో చాలా చోట్ల ఇలా క్లోజ్ అయిపోయినటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. అంటే వాళ్ళ దృష్టి ఏంటంటే ఇలాంటి ఇండస్ట్రీస్ క్లోజ్ చేసి నెమ్మది నెమ్మదిగా ప్రజల దృష్టిని మరలించి అక్కడ ఉండే ఆ ఇండస్ట్రీ తాలూకు ల్యాండ్ని ఎలా వాడుకోవాలి, ఎలా కబ్జా చేయాలని ఆలోచించేవాళ్ళు. అలాగే ఈ ప్రాంతంలో వైద్య సదుపాయం, యాభై పడకల ఆసుపత్రి అన్నారు. యాభై పడకలు ఏంటండి ఇలాంటి చోట? అంటే ఫస్ట్ పాయింట్, ఎమర్జెన్సీగా ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో చెప్పిన మాట, విద్య వైద్యం ప్రజలకి ఫ్రీగా ఇవ్వాలి. మీరు ఎన్ని చే ఎన్నైనా చెప్పండి, అది ఇంగ్లీష్ మీడియంగా డెవలప్ చేద్దామా, మన భాషలో డెవలప్, తెలుగు మీడియంగా డెవలప్ చేద్దామా, that is secondary. జ్ఞానాన్ని సంపాదించడానికి లాంగ్వేజ్ అవసరం లేదు. ఇవాళ ప్రపంచంలో చాలామంది మహాజ్ఞానులకి ఇంగ్లీష్ రాదు, కానీ వాళ్ళు జ్ఞానులుగానే గుర్తించారు. సో జ్ఞానం అనేది ముఖ్యం, ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, ఎటువంటి మీడియం అయినా పర్లేదు. సో ముందు విద్య అనేది చాలా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే ఇలాంటి చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ, మేము వాళ్ళు ఏదో వచ్చారు వెళ్ళిపోతారు వాళ్ళ తల్లిదండ్రులతో అనుకోవట్లా. వీళ్ళకి ఎలా ఉంటుంది వీళ్ళ భవిష్యత్తు? మాది అరవై దాటిపోయి ఉంది. వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి సమస్యల్ని ఫేస్ చేయాలి, వీళ్ళకి ఏమన్నా భవిష్యత్తులో మంచి జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచించినప్పుడు మాకే ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. ఇప్పటికన్నా మీరు ఆలోచించి పవన్ కళ్యాణ్ లాంటి లీడర్ని, ఆయన నాయకత్వంలో వస్తున్న జనసేన పార్టీ తాలూకు అభ్యర్థుల్ని మనం కలిసి అలయన్స్లో వెళ్తున్నటువంటి టీడీపీ వాళ్ళతో సహా ముందుకు వెళ్తున్నాం. మేము మీకు కేవలం మీకు ఎలా సర్వీస్ చేయాలి, ఎందుకంటే ఇవాళ ఈ రోజుకి కూడా మనం కొంతమంది నాయకుల గురించి మాట్లాడుకున్నాం. ఒక దామోదరం సంజీవ్ గారు లాంటి మహానాయకుడు, ఒక ప్రకాశం పంతులు గారు, ఒక పివి నరసింహారావు గారు, కొంతమంది నాయకులు లాంటి ఉన్నారు, ఒక ఎన్టీ రామారావు గారు, రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన వ్యక్తి, ఇలాగ ఎంతో మంది. కానీ ఎంతోమంది నాయకులు గుర్తుపెట్టుకుంటారు, కానీ ఎవరైతే నిజంగా ప్రజలకు సర్వీస్ చేస్తారో ఆ నాయకులు మాత్రం ప్రజల జ్ఞాపకాల నుంచి ఎప్పటికీ పోరు, వాళ్ళు ఎప్పుడూ కలి వాళ్ళు అలాగే ఉంటారు. సో మాకు ఎంత పేరు వస్తుందో ఏంటో సెకండరీ, అట్లీస్ట్ చనిపోయేటప్పటికి అరే ఈ ఏరియాలోనో ఈ ప్రాంతంలోనో ఈ రాష్ట్రంలోనో ఈ మాత్రం మార్పు తేగలిగాం అని తృప్తి ఉంటే చాలు. అంతకు మించి మేము ఏమీ కోరుకోవట్లేదు. ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మీ ఏరియాలో తాగునీటి సౌకర్యం లేదు, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, సరైన చదువు లేవు, సరైన కాలేజీ లేవు, సరైన వైద్య సదుపాయం లేదు. ఇవన్నీ కూడా కష్టపడి కాస్త దృష్టి పెట్టగలిగితే ఆ ఊరు ఎమ్మెల్యేగా కానీ, లేకపోతే ఎంపీగా కానీ, లేకపోతే ఆ ఊరు నుంచి రిప్రజెంట్ చేసే మినిస్టర్ కానీ ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. నాకు ఇప్పటికీ అర్థం కాదు, దీన్ని ఇంగ్లీష్లో పొలిటికల్ will అంటారు. అంటే రాజకీయంగా మనం ఏం చేయగలుగుతాం ప్రజలకి, మనకున్న శక్తితోటి అనే ఆలోచన ఎప్పటికీ లేదు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఛే ఇలాంటి వాళ్ళకు ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలకులు నా మనం ఎన్నుకున్నది అని. మరి మాకైతే చాలా చాలా విసుగుంది. మీకు విసుగుందో లేదో ఒకసారి చాలా ఉంది ఖచ్చితంగా, ఎందుకంటే మాకు ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం. సో ముఖ్యంగా మనకి ఇక్కడ వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రాంతాలు ఇవి. పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసం, ఆయన కౌలు రైతుల కోసం సూసైడ్ చేసుకోవడం లేకపోతే చనిపోతే వాళ్ళకి నిలబడ్డారు. అలాగే మొన్నటికి మొన్న మన జన సైనికులకి వీరమహిళకి ఇన్సూరెన్స్ చేయడానికి టైం అయిపోతే ఆయన పాకెట్లోంచి మూడున్నర కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ అందరికీ ఇన్సూరెన్స్ చేయించారు. జూన్ వరకే, జూన్ తర్వాత మళ్ళీ చేస్తారు. ఈ లోపుగా ఏమన్నా అయితే కనీసం దురదృష్టం మీద ఏదైనా కనీసం ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షలు దొరుకుతుంది.
ఇవాళ మేము చెప్తున్న నిజంగా కనుక స్టేట్ గవర్నమెంట్ తలుచుకుంటే ప్రతి వ్యక్తికి ఇంచుమించు పేదలు, మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా గాయాల పాలైనా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వెసులుబాటు ఉంది. ఒక పార్టీగా మనం చేయగలిగినప్పుడు, ఒక ప్రభుత్వం అధికారంలో చేతుల్లో ఉండి ఇన్ని వ్యవస్థలు చేతుల్లో ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం చేతకానితనం చూస్తే చిరాగ్గాను అసహ్యంగాను ఉంది, ఎంత చిరాగ్గా ఉంది. సో అన్నిటికన్నా మించి అన్ఎంప్లాయ్మెంట్, ఎంత నిరుద్యోగ సమస్య ఉందంటే మాకు ఒక ఈ నిరుద్యోగ సమస్యలో ఒకానొక భాగం డిఎస్సి. ముప్పై ఐదు వేల ఉద్యోగాలు, టీచర్స్ ఉద్యోగాలు ఉంటే ఆ ఉద్యోగాలు రానివ్వకుండా, సరిగ్గా అనౌన్స్ చేయకుండా మొన్న మొన్న ఎలక్షన్ కోసం అనౌన్స్ చేశారు. వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చారు. అంటే అవి నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మిమ్మల్ని అడిగితే మీరే చెప్పగలరు. అలాగే లా అండ్ ఆర్డర్, ఆడపిల్లలకి రక్షణ లేదు. మన ఆడబిడ్డలు, మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన బిడ్డలు వాళ్ళు బయటికి వెళ్తే ఏమైపోతుందో, ఎటువంటి లైఫ్, ఎలాంటి ప్రమాదాలకు వస్తారు, గురు గురవుతారో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయని ప్రతి తల్లి ప్రతి తండ్రి టెన్షన్ పడుతుంటారు. ఇంచుమించు ఒక సభలో మీకు గుర్తుందో లేదో, ముప్పై ఐదు వేల మంది ఆడబిడ్డలు మిస్ అయిపోతే ఒక ఐదు వేల మంది పదివేల మంది వెనక్కి వచ్చారు. ఇంకా ఇప్పటికీ కూడా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై నుంచి ఇరవై వేల మంది ఆడపిల్లలు ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిస్ అయిన వాళ్ళు ఇంతవరకు ట్రేస్ అవుట్ అవ్వాలి, ఎక్కడున్నారో తెలియదు,
పట్టించుకోవట్లేదు సార్, పట్టించుకోవట్లేదు ఎవరండి పోలీసు ఎవరు ఎవరు పట్టించుకోవట్లేదండి.
ఎవరు పట్టించుకోవట్లేదమ్మా. చాలా దారుణంగా. అంటే మాకు అదే అదే ఇందాక మన చెల్లి రాజు అన్నాడు చూడండి, మన చెల్లు మన తెల్లు మన బిడ్డ ఇది అంటే మనకేంటంటే పక్కింట్లో అయితే పాపంలే అనుకుంటాం, కానీ అంటే మనకే అయితే ఎలా ఉండాలనేది మనం అందరూ ఆలోచించాలి. అంటే ఆడపిల్లల రక్షణ లేకుండా పోయింది.
లేదు సార్, ఎలాగే లేదండి, లక్షలు లేదండి, ఆడపిల్లలకి ఎప్పుడు కూడా లేదండి, లేదండి, లేదండి.
లేదమ్మా, మీరు కాన్ఫిడెంట్గా ఉండండి అమ్మా. ఖచ్చితంగా జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా లా అండ్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసి ఎవడైతే తప్పు చేశాడో ఏదో విధంగా అటు ఆడపిల్లలకు సంబంధించి కానీ క్రైమ్ కానీ ఎవడు చేసినా సరే పోలీసు వ్యవస్థని అత్యంత బలోపేతం చేస్తాం. అన్ని వ్యవస్థలు బలోపేతం చేస్తాం. ఒక్కొక్కరిని మెడబెట్టి సెల్లోకి తోసి వారికి తగిన శిక్ష పడే విధంగా మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాం. మీ దగ్గర నుంచి మాకు కావాల్సిన ఏంటంటే మీరు మాకు మీ ఓటు అనే బలాన్ని మాకు ఇవ్వండి, అదొక్కటి చాలు. మీ రక్షణ కోసం మా జీవితాలు ఇస్తాం. పవన్ కళ్యాణ్ గారు నమ్మండి చాలు. ఆయన ఎన్నోసార్లు ఆవేదన పొందారు.
అరే ఒక్క చోటన్నా నన్ను గెలిపించుంటేను, లేకపోతే మన నాయకుల్ని సరిగ్గా ప్రాపర్గా గెలిపించుంటే మీకోసం శాసనసభలో మా గళాన్ని విప్పేవాళ్ళం మేము ఎన్నో విషయాల మీద. అది కూడా అవకాశం నాకు ఇవ్వలేకపోయారని ఆవేదన పడినా ఒకటైతే నిజం, ఆయన వెనక్కి తగ్గరు, వెనక్కి వెళ్ళరు. ఎందుకంటే ఏ ఆశ లేని వాడితో చేసే పోరాటం చాలా దారుణంగా ఉంటుంది. నాకేదో కావాలని చేసేవాడి పోరాటం వేరే ఉంటుంది. ఏ ఆశ లేకుండా పోరాటం చేసేవాడి పోరాటం చాలా తీవ్రంగా ఉంటుంది. ఓడిపోతామని మాకు భయం లేదు, గెలిస్తే కొమ్ములు నెత్తికెక్కవు, మా కొమ్ములు రావు ఎక్స్ట్రాగా. ఏదైనా సరే ప్రజలకు సేవ చేసి తీరుతాం. భీమ్లా నాయకులో ఒక మంచి డైలాగు, గజనీ మహమ్మద్ పదహారు సార్లు దండయాత్ర చేశాడు. దండయాత్ర చేసి ఫైట్ విసుగు లేకుండా ప్రయత్నించి సక్సెస్ అయిన గజనీ మహమ్మద్ పేరు గుర్తుంటుంది, కానీ ఎవరి మీద యుద్ధం చేశాడో అతని పేరు గుర్తులేదంటారు. చాలా మంచి మాట. మీ వైపు మేము నిలబడతాం. ముఖ్యంగా ఈ చోడవరం గురించి మేము చాలా విన్నాం. మీ ఆప్యాయత అనురాగాలు వస్తున్నప్పుడు మీ కళ్ళలో మేము చూసాం. ఖచ్చితంగా మీకోసం నిలబడతాం, మీకు రక్షణగా మేము ఉంటాం. ఎవడైతే ఇక్కడ కామెడీలు చేస్తున్నారో ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరికీ తగిన విధంగా బుద్ధి చెప్పి పరిపాలన ఎలా ఉంటుందో అలా చేస్తాం. నమ్మండి దయచేసి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఇరవై ఐదు సంవత్సరాలు మేము తయారు చేసిన వాళ్ళు, మా ద్వారా వచ్చిన వాళ్ళు మినిస్టర్లు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. కొంతమంది మంచిగా ఉన్నారు, ఇంకొంతమంది వైసీపీలోకి వెళ్ళిపోయి లంచగొండలుగా మారిపోయారు. అలాంటి అనిపిస్తాడు. అంటే మేము ఈ రోజు కూడా అధికారం తీసుకుంటానికి ఎంత ఓకే మన వాళ్ళు ఎవరో ఒకరు చేస్తున్నారు తృప్తితో ఉన్నాం. ఈసారి మేము అలా అనుకోలేదు. ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారు శాసనసభలో అడుగుపెట్టి తీరాలని కృత నిశ్చయంతో ఉన్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇవాళ చోడవరానికి జనసేన టీడీపీ అలయన్స్ అభ్యర్థి ఎవరు వస్తారో ఆ అభ్యర్థిని గెలిపించండి. ఒకవేళ టీడీపీ అభ్యర్థి వస్తే ఆ అభ్యర్థిని గెలిపించండి. మన జనసేనకు సంబంధించిన అభ్యర్థికి ఎవరికి ఇచ్చినా సరే సంతోషంగా అతను గెలిపించండి. దేనికి చెప్తానంటే, మనం ఒకవేళ ఇక్కడ జనసేన అభ్యర్థి నిలబడితే మనం అతను గెలిపిస్తే, మన జనసేన ఒక టీడీపీ అభ్యర్థి మనం గెలిపించుకున్నాం అనుకోండి, ఒకవేళ ఇన్ కేసు అలాంటి అవకా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వేరే చోట మన జనసేన అభ్యర్థి వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అలాగే ఓట్లు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవాలి. ఎవరు అన్నారు ఇంతమంది కలుస్తారేంటి, ఇంతమంది ఉంటారా టీడీపీ జనసేన కలిసి చేస్తే కానీ ఫైట్ చేయలేరు, ఆయన ఒక్కడే గొప్పగా పోరాడుతున్నాడు ఆయన. ఎస్, ఇంతమంది కలవాలి కొన్ని కొన్నిసార్లు. మీరు ఆడవాళ్ళందరికీ తెలుసు కదమ్మా, మహిషాసురుడిని చంపడానికి అనేక మంది దేవతలతో కలిస్తే కానీ ఒక మహిషాసుర మర్దిని అనేటువంటి దేవత తయారవ్వాలి, ఆవిడికి శక్తిని వచ్చింది. అలాగే ఇలాంటి మహిషాసుర ప్రభుత్వాన్ని దించడానికి పది మంది కాదు లక్ష మంది సపోర్ట్ తీసుకొని వీళ్ళని గద్దె Please believe. Thank you very much. Love you all. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తాను. Thank you. జై జనసేన, జై హింద్.